మన విజయశంకర స్వామి మనకి సదస్సు ఉంది అంటే 15
ఏ ఊళ్ళో ఉన్నా?
చామాల.
చెప్పారు కదా రాత్రి మాట్లాడారు.
మీరు కూడా వస్తే దాంట్లో
నిజమే, కానీ అప్పుడు డేటు మనం ఎక్కడ ఉంటాం ఇచ్చేసాం, చిత్తూరులో ఉంటాం.
10వ తారీఖు. 10వ తారీఖు చిత్తూరు
మీరు
విద్యాసాగర్ రెడ్డిని నేను చూపిస్తాను.
సార్ ఎక్కడ సార్? నమస్తే, ఎక్కడి నుంచి సార్? హలో సార్, కుదిరితే రండి, ఇప్పుడు సభ ప్రారంభమవుతుంది. Please sir, please. అలాగే.
స్వామి నగర సంగీతం జరుగుతుంది. 15 గుళ్ళు ఉత్సవం మామూలుగా జరుగుతుంది. మీరు వస్తే మహా బాగుంటుంది.
అంటే మాట ఇచ్చాం కాబట్టి స్వామి, మనం చిత్తూరులో 5 రోజుల ప్రోగ్రాం, అందులో ఉంటాం. 8 మొదలవుద్ది, 8, 9, 10 పక్కన 12. ఇక్కడ
గత 10 సంవత్సరాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎన్టీఆర్ భక్తి సేవ చేస్తున్నట్టుగా మేము నెల్లూరులో 10 ఏళ్ళు పూర్తి చేశాము.
అద్భుతం, అద్భుతం, అద్భుతం.
మీ దర్శనం భాగ్యం.
చాలా సంతోషం.
నేను మీకు ఒకసారి ఫోన్ చేశాను.
కలవడం ఇదే ఇది చాలా సంతోషం.
అదే ఫస్ట్ డైరెక్ట్గా
నజీర్ బాషా గారు
రేపు ఎలాగ మన వారి కార్యక్రమం భలే.
ఈ నంబర్ ఇచ్చా మీకు, ఈ నంబర్ ఇచ్చా మీకు.
నిజమే, నిజమే.
రేపు ప్రోగ్రామ్కి మిమ్మల్ని ఆహ్వానించడానికి,
అయ్యో వస్తూ బలివారు, బలివారు, బలివారు. సంతోషంగా, సంతోషం.
సార్ సార్
దిగలా నాన్న? నీ కార్డు ఇచ్చానా?
కలుస్తాం.
నీకేవ్వకపోతే ఎలాగే?
పాట పెట్టమని బజరంగ్ గురుగారి పాటలు పెట్టండి, గురుగారి పాటలు.
నాన్న నాన్న
రేపటి ప్రోగ్రామ్కి మా ఇన్విటేషన్ ఆహ్వానం.
అయ్యో సంతోషంగా.
ఇదంతా మా బృందము.
ఇప్పుడు కూడా ఫ్లెక్సీ చూసా మన కార్యక్రమం. చాలా సంతోషం, చాలా సంతోషం.
రండి లోనికి.
రండి, సంతోషంగా. Thank you. వెళ్దాం అమ్మ.
అవతల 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 అవతల.
ముందుకు
భారత్ మాతా కే, భారత్ మాతా కే, Radha Manohar Swami K, Radha Manohar Swami K.
అమ్మాయి అట్లా కూడా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడే ఉంది, కొంచెం అలా వెళ్ళు.
శ్రీ గురుభ్యో నమః. హరి మమాగ్నే వర్చో విహవేశ్వస్తు మహేంద్రేంద్రాన అనువంపుషేమ మహ్యంతమంజ పరిశస్తరస్వయాధ్యక్షేణ మమ దేవా విహవేశస్తు మమ అంతరిక్షముగోమస్తు మహ్యం పాదం మమతాం కామే మయి దేవా ద్రవిణమాయజంతా మయ్యాశీరస్తు మయి దేవా దైవ్యాహోతారావతిసంతపూర్వేష్టాస్యామ మహ్యం హవ్యాకోవిశ్వస్యామనసోమేస్తు ఏతో మాలికాంకితమత్తనాహం విశ్వే దేవాసో దేవీ విశ్వే దేవాస మహాస్మహి ప్రజయామాదనో అగ్నిమధ్యముస్తానో గోపా పరిపాహినస్వ అత్యంతాదిత్రికపునశ్చ వైశాఖ
వరిదించు మమునేలి మన్నించవే.
నాన్న కూర్చోదు. ఎలా వచ్చావు? ఇలా కూర్చో. ఇలా కూర్చో.
Radha Manohar Das గారికి జై హో, జై హో, జై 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 హో. Radha Manohar Das గారికి జై హో, జై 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 హో.
ఏం పేరు?
శ్రీవాసు దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
ఉంటావు కదా.
దయచేసి అందరూ కూర్చోండి.
రండి భాష గారు, భాష గారు కూర్చోమండి.
దయచేసి please respected devotees, please kindly take your seats. అంటే Radha Manohar Das గారికి మా ముగ్గురి దివ్య నీరాజనములు చాలా ఆనందకరం, అభినందనీయం, అప్రతిహతం, అమూల్యం, అచింత్యం, కర్ణామృతం, రసద్వారితం, మధురమంజలు మనోహరంగా భావిస్తున్నాం. మీ రాక మాకు ఎంతో ఆనందకరంగా ఆస్వాదిస్తున్నాం.
ఏం పేరు నీ పేరు? సూర్య వర్ష, సూర్యవర్ధన్.
చక్కనైన ఒక గీతం.
రోజు మిమ్మల్ని మీ అభిమాని.